జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ మాజీ స్పీకర్ శ్రీపాదరావు విగ్రహం ఏర్పాటుపై రగడ నెలకొంది. మహనీయుల విగ్రహాలను పెట్టాల్సిన కార్యాలయంలో IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు తండ్రి శ్రీపాదరావు విగ్రహం ఏర్పాటు చేయడం సరికాదని మహాదేవ్పూర్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గీత విమర్శించారు. ఈ ప్రాంత ప్రజలకు ఏం సేవ చేశాడో చెప్పాలని గీత మండిపడ్డారు. గీత మాటలకు ధిటుగా కాటారం కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు జాడి మహేశ్వరి నాయకురాళ్లతో కలిసి శ్రీపాదరావు మంథని నియోజకవర్గం ప్రాంతానికి అనేక అభివృద్ధి పనులు చేశారని, ప్రజల కోసమే తన ప్రాణాలను అర్పించారని, అలాగే దుద్దిళ్ల కుటుంబం ప్రజల సేవ కొరకే పనిచేసే కుటుంబమని అన్నారు.
ఈరోజు మంథని నియోజకవర్గంలో పుట్ట మధుకర్ గారు మొట్టమొదటి నుండి మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఎంతోమంది మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది. మంథని నియోజకవర్గ ప్రజలు మహనీయుల చరిత్ర తెలుసుకొని వాళ్ళు బాగుపడాలి, వాళ్ళ వాళ్ళ యొక్క అన్ని ఎవరు ఏంటనేది తెలుసుకోవాలనే ఉద్దేశంతో పెట్టిండు. కానీ మా నానే మహనీయుడు అనే విధంగా ఈరోజు శ్రీధర్ బాబు గారి వ్యవహారం ఉన్నది. అలాగే మెయిన్ ముఖ్య విషయం ఏంటంటే ప్రభుత్వ కార్యాలయాలలో ఖచ్చితంగా ఇలాంటి విగ్రహాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదనే విషయాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మీ నాన్న శ్రీపాదరావు గారు మన మీ నాయకుడు అయినంత మాత్రాన రేపు గుళ్ళ కట్టిస్తారు, రేపు బల్లె పెట్టిస్తారు, రేపు ఆఫీసులలో పెట్టిస్తారు. అంటే ఎక్కడ పడితే అక్కడ మీ నాన్న విగ్రహాలు పెట్టించడం ఇదెక్కడి కర్మ? ఈ మా మంథని నియోజకవర్గానికే కర్మ పట్టిందనే విషయాన్ని మీ ద్వారా మా మంథని నియోజకవర్గానికి కర్మ రూపంలో ఈ విగ్రహాల రూపంలో వస్తుందని చెప్పి మేము నిజంగా చెప్తాను. ఈ విషయాన్ని సిగ్గుచేటు బయట ప్రజలందరూ కూడా ఈ విషయం మీద చర్చ జరుగుతున్నది. కనీసం ఇప్పుడైనా ఖచ్చితంగా ఆ ఆఫీసులో ఏర్పాటు ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విగ్రహాన్ని వెంటనే తొలగించాలని చెప్పేసి మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం.
మాదేపూర్ మండలానికి సంబంధించిన ఒక బీఆర్ఎస్ నాయకురాలు గీతాబాయి గారు మాట్లాడిన దానికి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు మాదేపూర్ మండల కేంద్రంలో మేము ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ గీతాబాయి అనే మనిషి ఇంతకుముందు మా కాంగ్రెస్ పార్టీలో ఒక నాయకురాలుగా ఎదిగి అంతకుముందు ఈ మాదేపూర్ మండలానికి ఈ ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తిని పెళ్లి చేసుకొని ఇక్కడ ఒక కోడలుగా వచ్చింది. ఆమె కొద్ది కాలం తర్వాత అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఒక నాయకురాలు, ఒక కార్యకర్తగా బయటికి వచ్చి ఒక నాయకురాలుగా ఆమెకు ఒక అరుదైన అవకాశం ఇచ్చిన మా నాయకుడు శ్రీధర్ బాబు గారు ఇక్కడ ఉన్నటువంటి మండలానికి ఆమెను పార్టీ అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. దాని తర్వాత ఆమె అంచెలంచెలుగా కొద్ది కొద్దిగా బేసిక్తోని ఈ మండలానికి ఇక్కడున్నటువంటి ఈ మహదేపూర్ గ్రామానికి చెందిన ఆమెని ఒక మండల్ లీడర్గా తీర్చిదిద్దినటువంటి ఘనత మా నాయకుడు శ్రీధర్ బాబు గారిది అని నేను ఈ ప్రెస్ ఈ ప్రెస్ మీట్ సందర్భంగా ఆమెకు తెలియజేస్తా ఉన్నా. మరి ఆమె నిన్న ఒక మాట మాట్లాడింది, మహనీయుల గురించి మాట్లాడింది. మహనీయుల విగ్రహాలు పెడితే ఈ ప్రాంతంలో చరిస్త చరిత్ర తెలుస్తుంది అని మాట్లాడింది. మహనీయుల విగ్రహాలు అంటే పుట్టలింగమ్మ విగ్రహం పెట్టలేదనే ఉద్దేశంతో మహనీయుల విగ్రహాలు అని గుర్తు చేస్తున్నావా గీతాబాయి గారు? నిన్న మీరు మాట్లా